కుడుములు ఎట్లా చేసుకున్నాడో చెప్పమని మస్తు మంది అడిగారు కదా అప్పట్లో. మా మమ్మీ నిన్న సాయంత్రం చేసింది. స్టార్టింగ్ నుంచి తీద్దాం అనుకున్నా అని కుదరలే. మా అన్నోళ్ళ ఇంటికి పోయేద్దామని పోయొచ్చేసరికి అది మొత్తం పిండి కలిపి పెట్టింది. ఒకసారి పొయ్యి మీద కూడా పెట్టి తీసుడు అయింది. ఏం చేసుడిగా లాస్ట్కు వీడియో తీసిన. ఏం లేదు, వరి పిండి ఉంటది కదా, బియ్యం పిండి. బియ్యం పిండిలా ఉప్పు కారం వేసుకోవద్దు, పచ్చిమిర్చి మిక్సీ పట్టేసుకోవాలి, ఉల్లాకు ఎల్లాకు కొత్తిమీరాకు అన్నీ వేసి సరపిండికి కలుపుకుంటాం కదా, అట్లనే కలుపుకోవాలి. అదే ముద్దను కొంచెం కొంచెం తీసుకుంటా ఇట్లా గిన్నె షేప్ లెక్క వేసుకోవాలి. ఒరిజినల్ కుడుము అంటే కంప్లీట్ గిన్నె షేప్, మన చిన్న గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నె షేప్ రావాలి. చేసుకున్న గిన్నెలన్నింటినీ మంచిగా స్టీమ్ చేసుకున్నాడు. ఇట్లా ఇడ్లీ పత్రాలలో పెడుతుంది కదా, అట్లా పెట్టుకొని స్టీమ్ చేసుడే. మంచి ఆవిరికే ఉడుకుతాయి గంతే. ఇప్పుడంటే ఏదో తీరక అట్లా ఇడ్లీ పాత్రలలో పెడుతుంది కానీ మా మమ్మీ ఇట్లా అస్సలే వేయకపో. కొబ్బరి తెలుసా మీకు? నీళ్ళుగా పెట్టుకుంటారు, పక్కకు రెండు కడాయిలు కూడా ఉంటాయి దించడానికి. మా దగ్గర అయితే దాన్ని కొబ్బరి అంటారు, మీ దగ్గర ఏమంటారు అనేది నాకు కామెంట్ చేయర్రి. ఆ కొబ్బరిలా కింద అడుక్కి వరిగడ్డి వేసి చేసుకున్న గిన్నెలన్నీ ఆ వరిగడ్డి మీద మంచిగా లైన్గా వేసి పొయ్యి మీద పెడుతుండే. పది పదిహేను నిమిషాలలో ఉడుకుతుండే. డాడీ అయితే వీటిని ఉట్టిగానే తిను, ఇట్లా నూనె కూడా పోసుకోకపో. మేమైతే మొత్తం ఇట్లా ఇప్పుకొని మంచిగా నిండుగా నూనె పోసుకొని తింటా అంటే ఆహా, ఏ ఇడ్లీలు బోండాలు కూడా పనికిరావు. వేడి ఉన్నప్పటికంటే చల్లగైనాక కమ్మ ఉంటాయి. నేను నైట్ చేసింది కదా, ఇలా పొద్దుగా లేచి ఆరింటికే పల్లె ముందర పెట్టుకున్నాను నేను. అట్లుంటుంది మరి కుడుములంటే. తెలంగాణ పిజ్జా సరపిండి అయితే తెలంగాణ బర్గర్ కుడుములే. చూసిరు కదా ఎట్లా చేయాలనో, ఇక చేసుకొని గుమ్ముర్రి. టేస్ట్ ఎట్లుందో చెప్పురు నాకు.